హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే పాకం గారెలు అలాగే vulligaarelu అండి రెసిపీస్ని షేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. దానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks అండి. అదేవిధంగా చాలా మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారండి. Thank you so much అండి నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు. మీ ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరండి. ఇంకా నేను దీనికోసమైతే ఒక గిన్నెలోని ఒక గ్లాసున్నర పొట్టు మినపప్పును తీసుకున్నానండి. పొట్టు మినపప్పు అనేది చాలా మంచిదండి. ఎక్కువగా ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇంకా దాన్ని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు గంటలు మూడు గంటలు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న పప్పుని శుభ్రంగా కడుక్కొని పైన పొట్టు అంతా తీసేసుకున్నాను. అయితే కొంచెం పొట్టు అయితే ఉంచుకుంటానండి, ఇడ్లీ పిండికైనా సరే గారెల పిండికైనా సరే. దీనివల్ల మనకి బాడీకి కావాల్సిన ఫైబర్ కూడా అందుతుందని నా ఉద్దేశము. ఇంకా తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పప్పుని బాగా మెత్తగా రుబ్బుకున్నానండి. ఇంకా తర్వాత ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి టైం అస్సలు సరిపోదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ముందు రోజుని ప్రాసెస్ అంతా చేసేసుకోండి. అంటే పప్పును నానబెట్టడం, అదేవిధంగా దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని రుబ్బుకున్నారనుకోండి, ఆ పప్పుని తక్కువ నీళ్ళు వేసుకొని రుబ్బుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది అస్సలు పీల్చవండి. చూస్తున్నారు కదండి, పిండి మెత్తగా అయిందో లేదో ఒకసారి చూసుకొని పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నట్లయితే ఈ ప్రాసెస్ ఇక్కడికి కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా తర్వాత మనం బెల్లం పాకం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అయితే బెల్లం పాకానికి నేను ఒక వెడల్పుగా ఉన్న గిన్నెని అయితే తీసుకున్నానండి. ఎందువల్లంటే గారెలు వేసిన తర్వాత అవి మెత్తగా అయిపోతాయి కదండి పాకంలో వేసిన తర్వాత, అవి గారెలు విరిగిపోకుండా ఉండడం కోసమని వెడల్పు ఎక్కువగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను. నేను కేవలం గ్లాసున్నర పప్పు మాత్రమే తీసుకున్నాను కాబట్టి అందులోనే vulligaarelu అదేవిధంగా ఈ పాకం గారెలు చేసుకుంటాను కాబట్టి పాకం గారెలకు సరిపడా నేను కాస్త అంటే ఒక కప్పు బెల్లాన్ని మాత్రమే తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకుంటున్నానండి. ఇంక ఇది కేవలం మనకి తీగ పాకం కానీ గట్టి పాకం కానీ అవసరం లేదండి. కేవలం పాకంలాగా నీరులా తయారైతే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంకొక స్టవ్ మీద పాన్ పెట్టి అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకోవచ్చు. ఇలా ఉప్పు ఎందుకు వేసుకుంటారంటే మనం వేసుకునే గారెలు అనేవి ఎక్కువ ఆయిల్ని పీల్చకుండా ఉంటాయండి, అందువలన ఉప్పు అనేది వేసుకుంటారు. ఇంకా తర్వాత మనం గారెల్ని జాగ్రత్తగా వేసుకోవాలండి. అయితే గారెలు అనేవి మనం తీసుకునే ఆయిల్ అలాగే మనం తీసుకునే పానుని బట్టి కూడా వేసుకోవాలండి. ఎక్కువగా వేసేసుకున్నట్లయితే ఒక్కసారిగా మనకి ఆయిల్ పీల్చేస్తుందండి. అదేవిధంగా లోపల సరిగ్గా ఉడకదనమాట. స్టవ్ కూడా హై మీడియం హైలోనే ఉండాలండి, మీడియంలో పెట్టకూడదు అసలు. ఒకవేళ ఎక్కువగా కాగిపోయినట్లయితే మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ అలాగే హైలో పెట్టుకుంటూ చూసుకొని జాగ్రత్తగా వేపుకోవాలండి. నేను ఇక్కడ వేపుకుంటూ పక్కన పాకం గిన్నె మీడియంలో పెట్టుకున్నానండి. అలాగ వేసుకుంటున్నాను అనమాట గారెలు అనేవి.
మొదటి బ్యాచ్ వేసిన గారెల్ని మనం పాకంలో వేస్తాం కదండి, అవి కాసేపు ఉంచిన తర్వాత రెండో బ్యాచ్ వేసే గారెలు వచ్చేలోగా ఈ పాకంలో ఉన్న గారెల్ని తీసుకోవాలండి వేరే దాంట్లోకి. లేదంటే ఈ పాకంలో ఉన్న గారెలు మెత్తబడిపోతాయండి బాగాను, పాకం ఎక్కువ పీల్చేసుకుంటాయి. అందువలన వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత మనం ఏదైనా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ గారెల్ని తిప్పుకుంటూ ఉండాలండి. ఇలాగా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ తిప్పుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఆయిల్ అనేది బయటికి తోలకుండా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అదేవిధంగా గారెలు పాకంలో వేసిన తర్వాత తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలండి. ఎందువల్లంటే పాకం పీల్చేసిన తర్వాత మనకి మెత్తపడిపోతాయి కాబట్టి గారెలు అనేవి విరిగిపోయే ప్రమాదం ఉంటుందండి. కాస్త జాగ్రత్తగా చూసుకొని గారెలు అనేవి తీసుకోవాలి. మంట ఎప్పుడు కూడా హైలో ఉండడం వల్ల ఏంటి అంటే ఆయిల్ అనేవి ఎక్కువ అసలు పీల్చవండి, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. పైన క్రిస్పీగా కూడా వస్తాయి. అయితే మనం పిండి నానబెట్టిన దగ్గర నుంచి రుబ్బిన రుబ్బిన దగ్గర నుంచి ఆ తర్వాత గారెలు వేసేంత వరకు కూడా పెద్ద ప్రొసీజరే అండి ఇదంతా కూడాను. కానీ జాగ్రత్తగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా గారెలు వేసే విధానం చూస్తున్నారు కదండి, నేను ఒక మిల్క్ కవర్ అయితే తీసుకున్నానండి. అయితే ఆ కవర్ని చిన్న చూస్తున్నారు కదండి, అలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే ఒక్కొక్కసారి పెద్ద కవర్ తీసుకుంటుంటే జారిపోతుందండి గారె వేసేటప్పుడు పక్కకి, అప్పుడు సాగినట్టు అయిపోతుందనమాట. అలా కాకుండా మనకి రౌండ్గా రావాలి అనుకున్నట్లయితే చిన్న కవర్ తీసుకున్నట్లయితే మనం కట్ చేసుకొని అలా గారెల్ని మనం ఈజీగా వేసుకోవచ్చండి. గారెల్ని నూనెలో వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలండి. అంచుల దగ్గర నుంచి నెమ్మదిగా కిందకి వదలాలన్నమాట. లేదంటే నూనె తూలిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి. ఇలాగా ఒక బాక్స్లోకి మనం తయారు చేసుకున్న పాకం గారెలన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత లాస్ట్ మనకి పాకం మిగులుతుంది కదండి, అలా మిగిలిన పాకాన్ని ఈ గిన్నెలో కనుక వేసుకున్నట్లయితే ఆ పాకం అన్నిటికీ కూడా ఈక్వల్గా పడుతుందండి. మొత్తం గారెల లోపల వరకు కూడా పాకం అనేది పడుతుందనమాట. ఇదండి ఈరోజు నేను పాకం గారెలు ఎలా చేశానో ఏంటో మీకు చూపిస్తున్నాను కదా. ఇంకా దీని తర్వాత నేను vulligaarelu ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం నేను ఉల్లిపాయలు అదేవిధంగా అల్లం తీసుకున్నానండి. అయితే పచ్చిమిర్చి అవి వేసుకోలేదండి, ఎందువల్లంటే మా ఇంట్లో చిన్నపిల్లలు పచ్చిమిర్చి తినరు, అందువలన పచ్చిమిర్చి వేసుకోలేదు. మీరు కావాలనుకుంటే ఇందులోని కరివేపాకు అదేవిధంగా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. సాల్ట్ అనేది సరిపోతుందో లేదో అనేది చెక్ చేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలండి. అయితే సాల్ట్ అనేది నేను పిండి రుబ్బేటప్పుడే వేసుకున్నానండి, అందువలన అది చూపించలేదు. ఇంకా ఇంకా తర్వాత మనం దీన్ని చక్కగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. మన ఇంట్లో ఏ పచ్చళ్ళు అన్నా సరే తీసుకోవచ్చండి. అయితే మనకి మామిడికాయ తురుము పచ్చడి ఉంటుంది కదండి, మాగాయ అంటారు కదా, అదైతే చాలా బాగుంటుందండి టేస్టీగా. మనకి మామూలు గారెల కన్నా ఈ ఉల్లిగారెలకి కొంచెం గట్టిగానే ఉండాలండి పిండి అనేది ఎప్పుడు కూడా. ఎందువల్లంటే ఉల్లిపాయలో నీరు అనేది ఉంటుంది కాబట్టి మనం ఈ పిండిలోని ఉల్లిపాయలను కలపగానే కొంచెం జారుగా అయ్యే ప్రమాదం ఉంటుందండి. కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి పిండి అనేది. ఇదండి రోజు వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.